హలో అండి, welcome back to my channel Home Melodies. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ టమాటా కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పాన్ పెట్టుకొని జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమని వేగే వరకు కూడా వేయించుకున్న తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత వేగే వరకు కూడా వేయించుకోవాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే ఉల్లిపాయలు అయితే వేగిపోతాయండి. దీంట్లోనే పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను పసుపుని వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు పసుపుని వేసుకున్న తర్వాత దీంట్లోనే తొందరగా ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నాను. ఇందాక సాల్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసాం కదా, ఇందులో కూడా ఇంకొక స్పూను టమాటా ముక్కల మీద వేసుకున్నామంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయండి. ఇలా సాల్ట్ని వేసుకొని వెంటనే మూత పెట్టుకున్నామంటే రెండు నిమిషాల్లో టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ చిక్కుడుకాయల ముక్కలు వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు వేగడానికి మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. కాబట్టి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ కలుపుతూ వేయించుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు బాగా వేగుతూ బాగా మగ్గితేనే కూర అనేది బాగుంటుందండి, లేదంటే బాగుండదు. ఈ చిక్కుడుకాయలు ఎంత బాగా మగ్గితే నూనెలో అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నామంటే ఒక టెన్ మినిట్స్ వరకు కూడా వేయించుకోవాలి. ఇందులోనే దీనికి సరిపడా కూరకి సరిపడా కారం అయితే వేసేసాను. రెండు టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని వేయించుకుంటూ ఉన్నామంటే చూస్తున్నారు కదా, చిక్కుడుకాయలు బాగా మగ్గిపోతున్నాయి. ఇవి చిక్కుడుకాయలు బాగా మగ్గిన తర్వాతే ఇందులో వాటర్, దానికి కూరకు సరిపడినంత వాటర్ అయితే వేసేస్తున్నాను. వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి చిక్కుడుకాయలని. చూస్తున్నారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో దీంట్లో ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని అయితే వేసాను. ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసానండి. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇలా దింపే ముందు ఈ రెండు వేసుకున్నామంటే కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదు చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.